నేను స్వతహాగా మా తండ్రి గారు చాలా మందికి ఇక్కడ కొత్త తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ 81లో మా తండ్రి గారు హత్య చేయబడ్డారు. ఏ విధమైన భాగస్వామ్యం లేదు, ఏ విధమైన తప్పు మా తండ్రి గారు చేయలేదు. పేదవాడికి అందుబాటులో ఉండి అందరికీ సాయం చేస్తున్న వ్యక్తి. జైల్లో వచ్చి కలిసి నాకు లెటర్లు రాశాడు. అతని జైల్లో ఐజీ గారితో పోయి జైల్లో కలిశాను. అతను కూడా నాతో బాధపడి పొరపాటు జరిగిపోయింది సార్, నాకు వేరే రకంగా చెప్పారు, మేమేదో చేశామని ఏదో చెప్పారు. ఎన్ని చూశా నేను, చిన్న వయసులో చూసా. దాని తర్వాత అనుకున్నా, మనం ఉన్నంత వరకు వీలైనంత వరకు తగాదాలు, కొట్లాట్లు, పొడుచుకోవడాలు, నరుక్కోవడాలు ఏ కుటుంబానికి జరగకూడదు. ఎందుకంటే నా కుటుంబంలో జరిగి ఆ కుటుంబం పడిన బాధ నాకు తెలుసు. నాకు ఎవరు లేకపోయినా నా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారు అనువారు ఉన్నారు, వాళ్ళందరి సపోర్ట్తో నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగా. నాకెవరు ఇంకొకటి ఇవ్వలేదు, ఇంకోటి ఇవ్వలేదు. ప్రజాబలం అయితే మీ అందరి దయ వల్ల ఉంది. నేను వీలైనంత వరకు ఎవరి మీద తగాదాలు, కక్షలు పెంచుకోవాలనే ఉద్దేశం కాదు. కానీ మా ఏరియాలో వాళ్ళందరికీ కార్యకర్తలు తెలుసు. మా వారికి ఎవరికి ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద వ్యక్తి అయినా మా వాడి మీద ఏదైనా జరిగితే అన్యాయంగా కొంతసేపు ఓర్చుకుంటాం, తిరిగి వాళ్ళకి చదువు చెప్పే పరిస్థితి మాకు తెలియకుండా కాదు. మాకేమి మీరు ఎవ్వరు గాజులు దోచుకోలేరు. ఇంకా శివ వాళ్ళకి, కావిలి వాళ్ళకి తెలియదు. ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా మా మీద పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అందరికీ తెలుసు. పాత రోజుల్లో మా తండ్రి గారు ఉన్నప్పుడు కూడా, ఏకచక్రాధిపతిగా జిల్లాల నాయకులు ఉన్నప్పుడు కూడా ఏ ప్రాంతం వారు వచ్చినా చులకనగా చూసేవారు. కానీ అల్లూరు నుంచి ఒక బ్యాచ్ పోతే వాళ్ళని జాగ్రత్తగా చూడండి అనేవాడు. ఎందుకంటే ఇది కరడు కట్టిన కార్యకర్తలు ఉంటారు, వీళ్ళు ఎవరికి లొంగరు అనేది అందరికీ తెలుసు. వాళ్ళ వెనక మేము ఖచ్చితంగా ఉంటాం. నేనే కాదు, నా తోటి ఉన్న ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా ఉంటారు. ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లే. ఇన్ని సంవత్సరాలు మా వాళ్ళని కాపాడుకుంటున్నామంటే అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను 1.5 సంవత్సరం, 1 సంవత్సరం 3 నెలల ముందు చెప్పాను, విష్ణు శంకారావంతో స్టార్ట్ చేశారు. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచారు. పొద్దున్న నుంచి నేను మాట్లాడేది చాలా మంది మాట్లాడారు, కానీ ఎవరు కాంక్రీట్గా ఒక విషయం చెప్పే పరిస్థితి తీసుకురాలి. ఇతర ఆవేశంగా అందరూ మాట్లాడారే కానీ ఇది చేస్తాం ఇటు చేద్దాం అని అందరి అభిప్రాయం మాత్రం ఒకటి కనపడ్డది. నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా, ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొక 2-3 రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే 2-3 రోజుల్లోనే నేను చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన ఎంటర్ అయినా మా తండ్రి గారు సపోర్ట్ చేశారు ఆయన, అంతేగాని ఎప్పుడు మా తండ్రి గారు రాజకీయాల్లో రాల. కానీ నేను రాజకీయం వచ్చినప్పటి నుంచి యానాది రెడ్డి గారు నేను గురు శిష్యుల్లాగానే మెలిగాం, నన్ను బిడ్డలాగానే చూశాడు. నాకు చాలా మంది చెప్పారు వారసుడు వారసుడు అని, బిడ్డలాగానే చూశాడు. ఈరోజు కూడా నేను మీటింగ్లో ఇక్కడ పెట్టేటప్పుడు ఆ కుటుంబం నుంచి ఒకడు ఎవడో ఒకడు ఉండాలి వేదిక మీదని బాబుని పిలిచి కూర్చోమన్నా. ఎందుకంటే మంచి చెడు ఏదున్నా నా అనేవాడు ఆ రోజు పాత రోజుల నుంచి ఉన్నాడు. ఈరోజు కాలం మారిపోయినా.
పోవాలా?